జీడిమెట్ల సూరారం పోలీస్ స్టేషన్ పరిధి అరోరా ఫార్మాకంపెనీలో బాయిలర్ శుభ్రం చేసిన క్రమంలో సాల్వెంట్ ఫైర్ తో అనిల్ అనే కార్మికుడు మృతి చెందగా, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా గుట్టు చప్పుడు కాకుండా యశోద ఆసుపత్రికి తరలించారు. కనీస జాగ్రత్తలు తీసుకుని కంపెనీ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని మృతుడి బంధువులు తెలిపారు. ఫైర్ సిబ్బందికి సైతం సమాచారం ఇవ్వట్లేరని పోలీసులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు శేఖర్ రెడ్డి. 12:45 టైంలో నాకు ఒకటి జర్నలిస్ట్ ఫోన్ చేశారు. అరోరా ఫార్మాస్యూటికల్స్లో ఏదో ఫైర్ అయిందని అని అడిగారు. నేను ఇమీడియట్గా ఫైర్ ఈ ఫ్యాక్టరీకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత 4 మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు అని చెప్పారు తప్ప అక్కడ ఎక్కడ అయ్యారు ఏమైనా చూడలే. ఆ స్పాట్ చూశాను. ఆ సాల్వెంట్ ఫ్లాష్ అయ్యి ఫైర్ అయిందని చెప్పారు. నేను అలా మీద అదే చెప్పాను, మా ఎదురుగా 100 ఫర్లాంగ్ లేదు, 100 మీటర్ లేదు, మీరు కనీసం ఒక ఫైర్ డిపార్ట్మెంట్కి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి వాళ్ళతోటి డీటెయిల్స్ ఇవ్వంటే ఇంతవరకు కూడా డీటెయిల్స్ కానీ ఏ కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. అంతవరకు తప్ప నాకు ఏ విషయం తెలియదు.
సూరారం పోలీసులు ఏమంటున్నారు?
సూరారం పోలీసు
లోపల అనిల్ యాదవ్ చనిపోయిండని చెప్పారు. కానీ ఎటువంటి ప్రికాషన్స్ లేవు వాళ్ళ దగ్గర, సేఫ్టీ ప్రికాషన్స్ లేవు. మరి లోపలికి మానవతా దృక్పథం వాళ్ళ బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా ఇడిచిపెట్టట్లేదు. లోపలికి రిపోర్టర్లను కూడా ఇడిచిపెట్టలేదు. లోపల రాని పోలీసులు కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. కనీసం మానవతా దృక్పథంతో ఎట్లా చాలింది, ఎట్లా పోయి మేనేజ్మెంట్ పిలిచి మాట్లాడాలి కదా. మాట్లాడినప్పుడు ఎట్లా ఏ విధంగా ఇది కోఆపరేటివ్ కంప్లైంట్ చేస్తారు? అందరు మనుషులే కదా, మేనేజ్మెంట్ మనిషి కాదా, ఓనర్ మనిషి కాదా? వీళ్ళకి న్యాయం చేయాలా? అతనికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు అనిల్ అనే అతను. ఆయన 4 సంవత్సరాల నుంచి వచ్చిండు, 4 డ్యూటీ చేస్తుండు. ఇలా డ్యూటీ చేస్తే చేయాలి కదా. ఎటువంటి పే స్లిప్ కాలేదు. సెక్యూరిటీ గారు బయట పోయి మాట్లాడమంటుండు. ఇది ఎంత మాట కరెక్ట్? కాబట్టి లీగల్ యాక్షన్ తీసుకోవాలి, దీన్ని చట్టపరంగా చర్య తీసుకోవాలి దీనికి కోరుచున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.